BRSV పీడీఎస్యూతో పాటు పలు విద్యార్థి సంఘాల నాయకులు అసెంబ్లీని ముట్టడించారు. విద్యా రంగానికి 15% బడ్జెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. BRSV రాష్ట్ర నాయకులు కుర్వ పల్లయ్య ఆధ్వర్యంలో కట్టా శ్రీనివాస్, నవీన్ చంద్రారెడ్డి, బాలు, తులసి గౌడ్, వీరేష్, ప్రణీత్, శివ ఇతర విద్యార్థి నేతలు నిరసన తెలిపారు. ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతో హోరెత్తించారు. ఎన్నికల ముందు విద్యార్థులకు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని వారు డిమాండ్ చేశారు. కాగా విద్యార్థి నేతలను పోలీసులు అరెస్టు చేసి పిఎస్కు తరలించారు.
నిర్లక్ష్యం చేస్తున్న రేవంత్ రెడ్డి ఖబర్దార్, తక్షణమే బడ్జెట్ ను విద్యారంగానికి 15% నియమించాలని. మరి ప్రతి సంవత్సరానికి 2 లక్షల జాబులు వేస్తున్నావు, ఏమైంది నీ జాబులు? మరి నువ్వు ఇచ్చినటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఏమైంది? తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
అదేవిధంగా మరి గత ఎన్నికలలో ఏదైతే మీరు ఎన్నికలకు వచ్చేటప్పుడు నిరుద్యోగులకు మరి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారో ఇప్పటివరకు ఇట్లా ఊసే లేదు. అదేవిధంగా మరి నియోజకవర్గానికి ఒక రెసిడెన్షియల్ ఇస్తున్నారు, మరి మండలానికి ఒక రెసిడెన్షియల్ ఇస్తాను, ఈరోజు నియోజకవర్గానికి పరిమితం చేశారు.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
అదేవిధంగా విద్యార్థులకు మీరు స్కూటీలు ఇస్తున్నారు, ఇప్పటి వరకు ఇట్లా స్కూటీలో ఊసే లేదు. అదేవిధంగా మరి మండలానికి ఒక రెసిడెన్షియల్ ఇస్తా అని చెప్పి మండలానికి ఒక రెసిడెన్షియల్ ఇస్తా అని ఈ రోజు నియోజకవర్గానికి ఒకటే పరిమితం చేశారు.
బీఆర్ఎస్వీ జిందాబాద్, బీఆర్ఎస్వీ జిందాబాద్. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
మేము ఒకటే చెప్తా ఉన్నాం, విద్యార్థులకు ఇచ్చిన హామీలు కావచ్చు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు కావచ్చు.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. ఉదయ్, BRSV పీడీఎస్యూతో పాటు పలు విద్యార్థి సంఘాల నాయకులు అసెంబ్లీని ముట్టడించడంతో పాటు విద్యారంగానికి 15% బడ్జెట్ కేటాయించాలని వారు డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే వాళ్ళందరినీ కూడా పిఎస్కు తరలించినట్టు తెలుస్తుంది. పోలీసులు అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
Good afternoon Sunitha. కొద్దిసేపటి క్రితమే పలు విద్యార్థి సంఘాల నాయకులు, బీఆర్ఎస్సీ కావచ్చు, అటు పీడీఎస్, పలు విద్యార్థి సంఘాల నాయకులు కూడా అసెంబ్లీని ముట్టడించడం జరిగింది. ప్రత్యేకంగా ఎందుకు ముట్టడించారంటే అటు విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుందని చెప్పేసి వారు స్లోగన్స్ తో కూడా అసెంబ్లీని ముట్టడించడం జరిగింది. దీనికి సంబంధించిన ఇప్పటికే 15% బడ్జెట్ ని కేటాయించాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్సీ రాష్ట్ర నాయకులు కురువ పల్లయ్య ఆధ్వర్యంలో దాదాపు ఒక 20 మంది మేర కూడా ఈ అసెంబ్లీని ముట్టడించారు. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి వారు ముఖ్యంగా ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోపక్క కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క యూనివర్సిటీకి గాను 100 కోట్ల చొప్పున కూడా కేటాయించాలని చెప్పేసి వారు చెప్తున్నారు. దాంతోపాటు పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని, దాంతోపాటు ప్రతి మండలానికి ఒక ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ను కూడా కేటాయించాలని చెప్పేసి వారు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం విద్యా వ్యవస్థకు పెద్దపీట వేస్తూ ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఈ ప్రభుత్వం మాత్రం కనీసం విద్యా వ్యవస్థకు పెద్దపీట వేయలేకపోయిందని చెప్పేసి వారు తెలుపుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోపక్క వారు చెప్పిన హామీలలో ప్రతి విద్యార్థికి 5 లక్షల విద్యా భరోసా కార్డు కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోపక్క 18 ఏళ్లు పైబడిన చదువుకుంటున్న అమ్మాయిలకు మీరు చెప్పిన విధంగా స్కూటీలు ఎందుకు ఇవ్వట్లేదు, వారి స్కూటీలను కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి వారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోపక్క ఖచ్చితంగా కూడా విద్యారంగానికి 15% బడ్జెట్ ను కేటాయించాలి, లేకపోతే విద్యా వ్యవస్థ పూర్తిగా సన్నగిల్లుతుందని చెప్పేసి వారు ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోపక్క అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ లో కేవలం 7.5% మాత్రమే, అలాగే 23,108 కోట్ల బడ్జెట్ ను విద్యారంగానికి కేటాయించడం వల్ల విద్య పట్ల ఎంత నిర్లక్ష్యం ఉందో ఈ కాంగ్రెస్ సర్కార్ అని చెప్పేసి వారు ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో దాదాపు 8,000 కోట్ల విద్యార్థులకు రావాల్సిన బకాయిలు స్కాలర్షిప్ కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ పెండింగ్ లో ఉన్నాయి. వాటిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. నిన్న అసెంబ్లీలో ఏదైతే బడ్జెట్ లో ప్రవేశపెట్టిన విద్యారంగాన్ని కేవలం 23,108 కోట్లు మాత్రమే కేటాయించారు. ఈ బడ్జెట్ ఫీజు రియంబర్స్మెంట్ కూడా సరిపోని పరిస్థితి కూడా నెలకొంటుందని చెప్పేసి వారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. హామీలు మాత్రం గంపెడిచ్చి బడ్జెట్ మాత్రం అరకొర కేటాయించి విద్యా వ్యవస్థను పూర్తిగా అందపాతాలను కూడా తొక్కడం దుర్మార్గం అని చెప్పేసి వారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రతి విద్యార్థికి 5 లక్షల విద్యా భరోసా కార్డును బడ్జెట్ లో సున్నా కేటాయింపులుగా పెట్టారని చెప్పేసి వారు చెప్తున్నారు. దాంతోపాటు ఇప్పటికే ప్రతి మండలంలో నవోదయ విద్యాలయంతో పాటు సమానంగా బీసీలకు కొత్త గురుకులం అని చెప్పి మోసం చేసిన ఈ కాంగ్రెస్ సర్కారు సిగ్గుచేటు అని చెప్పేసి వారు నినాదాలతో కూడా అసెంబ్లీని ముట్టడించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. గతంలో ఏదైతే గురుకుల పాఠశాల అనగానే ప్రతి ఒక్కరు కూడా వెళ్ళేవారు, ఇప్పుడు గురుకుల పాఠశాల అంటేనే వెళ్ళడానికి భయపడుతున్నారని చెప్పేసి విద్యార్థులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పేసి అటు విద్యార్థి సంఘాల నాయకులు కూడా చెప్తున్నారు. 3 లక్షల వార్షిక ఆదాయంలో ఉన్న వారికి బీసీలకు మొత్తం ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు మోసం చేసిందని చెప్పేసి వారు నినాదాలతో కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఉద్యమంలో చనిపోయిన విద్యార్థి అమరులకు కూడా 25,000 పింఛన్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి పచ్చి మోసం చేసిందని చెప్పేసి అటు విద్యార్థి సంఘాల నాయకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, పెండింగ్ లో ఉన్న బకాయిలను వెంటనే విడుదల చేయాలి, విద్యా వ్యవస్థకు పూర్తిగా నాణ్యమైన విద్యను అందించాలని చెప్పేసి విద్యార్థి సంఘాలు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. Sumita.
Right Uday, thank you.
Hello my.